అసలు విశాఖ జిల్లాలో, అసలు విశాఖ సిటీ పరిధిలో ఎక్కడ కూడా డెవలప్మెంట్ అనేది రెండు వేల తొమ్మిది మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత అప్పుడు మీరు చేసిన డెవలప్మెంటు గాజువాక ప్రాంతంలో ముఖ్యంగా ఈ పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు చూసుకుంటే అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా ఉందంటారా?
అంటే నేను సిటీ మీద నేను పెద్ద అబ్జర్వ్ చేయలేదు కానీ అండి, గాజువాక వచ్చేసరికి ఏంటంటే నేను ఎక్కడి వరకు డెవలప్ చేసి పెట్టినానో ఆ తర్వాత అంత పెద్దగా డెవలప్మెంట్ చాలా తక్కువ ఉంది.
ఇక్కడ గాజువాక చూసుకుంటే
తర్వాత ఈ వైసీపీ వచ్చిన తర్వాత కొన్ని రోడ్స్ వాటిని కొంచెం డెవలప్ చేశారు. మళ్ళీ ఈ మధ్యకాలంలో మీరు రోడ్స్ అన్నీ చాలా వేశారు.
ఎక్కడ రోడ్స్ వేయలేదు కదా అసలు. రోడ్ అసలు అసలు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా ముఖ్యంగా డ్రైనేజీలు ఎక్కడ పడితే అక్కడ కంపులు కొడుతున్నాయి, రోడ్లు బాగోలేదు, పడిపోయి చాలామంది ప్రమాదంలో ఇరుక్కుపోవడం వాస్తవం కాదంటారా?
మీరు అంటే మీరు మీ మీరు అది ఆరు నెలల క్రితం మాట మీరు చెప్తున్నారు. ఆరు నెలల తర్వాత
అంటే పార్టీ అధికారంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అప్పుడు కొన్ని సం సంవత్సరాలు, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాలు మనం మార్పు చేసుకోవడానికి, కొన్ని మనం ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చడానికి ప్రతిదీ కొంచెం టైం ఉంటుంది.
నాలుగు ఐదు సంవత్సరాలు అయిపోతుందండి.
అయితే మీరు ఇతర పార్టీలు ఏం చేసి ఇచ్చినటువంటి వాగ్దానాలను పక్కన పెట్టి ఇట్ల మీద చూసేవారు.
అంటే అంటే విశాఖ జిల్లాలో సిటీలో వైసీపీ రాలేదని వివక్ష చూపెట్టారంటారా?
ఆయన అసలు అది సమస్య లేదు. ఇప్పుడు ఆయన అమ్యునిషన్ మీరు మీకు అర్థమై ఉండాలి. ఏంటి, విశాఖపట్నంలో మనకు సీట్లు రాలేదు కాబట్టి రాజధాని క్యాపిటల్ ఇక్కడే పెట్టి, ఇక్కడ గాజువాకలో, నేను చెప్పేది ఇక్కడే గాజువాకలో విశాఖపట్నంలో పెట్టి మార్చి ఆ క్యాపిటల్ మాత్రం ఫైనాన్షియల్ క్యాపిటల్ ఇక్కడ పెట్టి ఇక్కడి నుంచి పరిపాలన చేసి ఉత్తరాంధ్రాన్ని డెవలప్ చేయాలనేటటువంటి అమ్యునిషన్తో ఆయన ఉన్నాడు.
ఎక్కడ పెట్టారు? ఎక్కడ పెట్టారు? అంటే
అంతేకాని ఆయన కక్ష పెట్టుకుని ఇక్కడ అభివృద్ధి చేయకూడదనే భావన ఆయన లేదు.
ఏ విధంగా అంటే డెవలప్మెంట్ అంటే ఏంటి అసలు? అసలు ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారు?
మీరు చెప్పండి, ఇప్పుడు డ్రైన్లు రోడ్లు అని చెప్పారు
ఇప్పుడు అలా కాదు, ఇక్కడ పరిపాలన రాజధాని వస్తే డెవలప్మెంట్ అయిపోద్దా?
అని అంటే డెవలప్మెంట్ అవుతుంది అంటే ఆటోమేటిక్గా. ఇప్పుడు మీరు అక్కడ అమరావతిలో రాజధాని వస్తే డెవలప్ అవుద్దనే కదా వాళ్ళు పెట్టారు.
ఎందుకు చేయలేదు?
ఇప్పుడు అదే భావనలో కదా ఇవాళ ఉత్తరాంధ్ర వెనకబడి ఉన్నది, ఉత్తరాంధ్ర వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉంటే ఇక్కడ కూడా డెవలప్మెంట్ ఉంటుంది అనేటటువంటి కాన్సెప్ట్ తోటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఫైనాన్షియల్ క్యాపిటల్ పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు.
అసలు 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 ఫైనాన్షియల్ క్యాపిటల్కి డెవలప్మెంట్కి సంబంధం ఏమంటారు?
అంటే అడ్మినిస్ట్రేషన్ ఆటోమేటిక్గా ఇక్కడికి వచ్చినప్పుడు తేడా ఉంటుంది కదా. మీరు పూర్వం మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మన ఈదిలో ఒక మంత్రి ఉండాలి, లేకపోతే ఒక ఎమ్మెల్యే ఉండాలి, మన ఈది బాగుపడుతుంది అనేటటువంటి భావన చెప్పేవారు. అదే రకంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ స్టార్ట్ అయిందంటే దాని ప్రభావం ఎంతో కొంత ఇక్కడ ఉంటుంది కదా.
ఏముంటుంది అసలు? ప్రత్యేక మండళ్ళు లేకుండా ఎక్కడ డబ్బులు అక్కడ ఖర్చు పెట్టకుండా ఎట్లా సాధ్యమవుతుంది అనుకుంటున్నారు?